గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్మ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృక్షిక రాశి వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో ఈ రాశి నుంచి రెండవ స్థానంలో రాసినాధుడేమో దశమంలో కేతుతో కలిసి ఉంటున్నాడు ఒక రెండు నెలల వరకు బట్ ఒక సంవత్సరం వరకు ధనస్థానం మీద మీకు డబుల్ ట్రాన్సిక్ట్ సాధారణంగా నా అర్ధాశ్రమ సేన ఒకటి అయిపోయింది కానీ ఇప్పుడు రిలీఫ్ కూడా ఇస్తుంది బట్ ఒకటే నేను చాలా రకాల నుంచి చెప్తున్నా ఈ పెద్దగా పట్టించుకోకండి అది కేవలం ఇది స్లో డౌన్ అవ్వడానికి మాత్రమే కొన్ని పనులు కానీ ఎక్కడ జీవితాన్ని ఆపదు అని రైట్ అయితే ఇక్కడ విషయంగా చూసుకుంటే ధనభావం మీద చాలామందికి ఏంటంటే అష్టమ స్థానంలో గురి వెళ్ళిపోయాడు అయ్యో గురు బలం లేదు అనుకుంటారు కానీ ఆ గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఇస్తున్నాడు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఈ గురువు రెండవ స్థానమైన ధనస్థానాన్ని శని గురువులు ఇద్దరు ఎప్పుడైతే చూస్తున్నారో ఫైనాన్షియల్గా మంచి ఎదుగుదల ఉంటుంది కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది మీ మాట కంటే ఒక వాల్యూ పెరుగుతుంది ఇది ఇక్కడ జరిగేటువంటి అంశాలు దీంతోపాటు భూముల మూలంగా గృహాల మూలంగా కూడా కొంతవరకు ధనయో యోగం కూడా కలుగుతుంది అయితే దీంతో పాటు పన్నెండవ స్థానం మీద కూడా గురువు యొక్క దృష్టి ఉన్నందుకు విదేశాలు వెళ్ళి ధనం సంపాదించుకోవడానికి లేదా జీవిత భాగస్వామి వివాహ జీవితం విషయంలో ఏదైనా ఏదైనా చిన్న చిన్న కలతలు ఉన్నట్లయితే అవి తొలగిపోవడం ఇటువంటివి బలంగా సూచిస్తున్నాయి అయితే ఇక్కడ ఈ డబుల్ ట్రాయల్ చెట్తో పాటు దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో లగ్నాధిపతి వెళ్ళి అక్కడ కూర్చొని కేతు ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే రెండు గ్రహాలు అక్కడ ఉంటాయో ఒక టాప్ పొజిషన్లో తీసుకెళ్తుంది వృత్తిపరంగా అందరూ ఎటువంటి సందేహం లేదు మరి దీంతో పాటు ఈ కుజుడు కేతు అక్కడ ఉన్నప్పుడు కాస్త వృత్తిలో కొన్ని గొడవలు ఘర్షణలు కూడా ఇస్తాయి ఇక్కడ కాబట్టి మీకు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఈ వృత్తిపరంగా ఇబ్బంది తగ్గాలి అంటే నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు పాటు ప్రధానంగా ఈ దశమ స్థానము అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మీకు ఎక్కడ కూడా అంటే ప్రమోషన్స్ వస్తాయి అందులో ఎటువంటి డౌట్ లేదు అగ్న దశమంలో ఉన్నప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మహుటాకార జానువయ విరాజితాయే నమహారే నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరియు ఇంకా ఎక్కువ స్ట్రెస్ అవుతుండేటువంటి వారు గోవులు క్యారెట్స్ మరియు గ్రాసము కినిపించడము కందులు ఉలవలు మీకు దగ్గర ఆలయంలో చెప్పిన పురోహితులకి కందులతో రంగు వస్త్రము ఉలవలతో మల్టీ కలర్ క్లాత్ ఈ రెండో ఇవ్వండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా నావి వాళ్ళు ట్యాక్సీవని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళ ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంక్షన్లో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫిట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి పుణ్యాలకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫిట్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందా అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకు వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టాము ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిసి చూస్తుంది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిలిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమా సింధుర భ్రజ సేవితాయ నమ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి మహాసనేశ్వరి నమాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహాకార జానుమయ విరాజితాయి అని మహాన్ని చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంతనం చేసుకోండి మరియు దీంతోపాటు మరి కొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడము ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వవ్యాధి ప్రసవని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరి ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే చాలామంది వేలనాడు చేయడం జరుగుతుందని కాల్సిన ఉదయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమ